idtv మన ఉనికి మన వాణి.
అవార్డులకు మించిన పాపులారిటీ Megastar Chiranjeevi సొంతం. అలాంటి సూపర్ స్టార్ రీసెంట్గా పద్మవిభూషణ్ సత్కారాన్ని అందుకొని తెలుగు సినీ చరిత్రలో మరింత సమున్నతమైన స్థానాన్ని సంపాదించుకున్నాడు. తాజాగా ప్రతిష్టాత్మక అంతర్జాతీయ పురస్కారం కూడా Chiranjeevi కి అనౌన్స్ అయిందన్న వార్త ఆయన అభిమానులతో పాటు సినీ జనాలందరికీ ఆనందాన్నిచ్చింది. అయితే అందులో ఎలాంటి నిజం లేదని Chiranjeevi Team చెప్పినట్లుగా మరో వార్త ప్రచారంలోకి వచ్చింది. ఇంతకు చిరుకు దక్కకుండా పోయిన ఆ అవార్డు ప్రచారం ఏంటి, చిరు టీం ఆ విషయంపై ఎలా స్పందించింది అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. మెగాస్టార్ Chiranjeevi కి ఇంటర్నేషనల్గా ఉన్న పాపులారిటీ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఎన్నో అవార్డులు, రివార్డులు ఆయన కీర్తిని విశ్వవ్యాప్తం చేశాయి. ఆయన ఏ దేశం వెళ్ళినా సరే అక్కడున్న తెలుగు వాళ్ళు వాళ్ళను చూసి ఆ దేశంలోని స్థానికులు చిరును చుట్టుముట్టేసేంత ప్రభావాన్ని కలిగించాయి. అలాంటి మెగాస్టార్ Chiranjeevi కి UK ప్రభుత్వం తమ దేశ పౌరసత్వాన్ని ఇచ్చి గౌరవించిందన్న వార్త హల్చల్ చేస్తుంది. సోషల్ మీడియాలో అయితే ఈ వార్త ట్రెండింగ్గా మారిపోయింది. ఈ న్యూస్ తెలిసి మెగా అభిమానులు ఆనందానికి అవధులే లేకుండా పోయాయి. That is megastar అంటూ అంతా సంబరాలు కూడా చేసుకునేందుకు ప్లాన్ చేసుకున్నారు. ఇంతలో Chiranjeevi Team నుంచే ఉన్నట్లుగా ఓ అప్డేట్ బయటకు వచ్చింది. UK ప్రభుత్వం నుంచి అలాంటి అవార్డు ఏది Chiranjeevi కి అందలేదని, అది ఊహాగానాలు తప్ప వాస్తవం లేదని, ఏదైనా ఉంటే నేరుగా తామే విషయాన్ని ప్రకటిస్తామని చెప్పినట్లుగా మరో వార్త తెలుగు ప్రపంచాన్ని చుట్టేసింది. అలాగే యూకేలో Chiranjeevi కి సన్మానం అంటూ ఏది ఏర్పాటు కాలేదని, ఏ ఈవెంట్కు కూడా Chiranjeevi హాజరవ్వలేదని ఆ న్యూస్ కూడా అదనంగా మరో ఇన్ఫో బయటకు వచ్చింది. అయితే ఓ దేశం అందించే పౌరసత్వం అలాంటి గౌరవప్రదమైన సత్కారం గురించి ఇలా ఎలా చెప్తారంటూ జనాలు చర్చించుకుంటున్నారు. ఆ పురస్కారం ఖచ్చితంగా Chiranjeevi కి వచ్చే ఉంటుందని, అయితే సరైన సమాచారం లేకుండా ముందుగానే ప్రకటించడం వల్ల ఇలాంటి దుష్పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని వాస్తవాన్ని చిరు టీం గ్రహించారని సినీ జనాలు అభిప్రాయపడుతున్నారు. పూర్తిగా ఖరారు చేసుకున్నాకే విషయాన్ని బయటకు ప్రకటిస్తే మంచిదని ఫ్యాన్స్ కూడా అభిప్రాయపడుతున్నారు. ఇంకొన్నాళ్లు ఆగితే ఈ ప్రచారాల్లో ఏది నిజమో ఏది అబద్ధమో తేలే అవకాశం ఉంది. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtv సబ్స్క్రైబ్ చేసుకోండి.